దివంగత నేత మాజీ డీసీబీ చైర్మన్ వరుపుల రాజా యాభైవ జయంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా స్వర్గీయ వరుపుల రాజా యాభైవ జయంతి సందర్భంగా ఆయన అభిమానులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా పెదశంకర్లపూడిలో వరుపుల రాజా ఘాట్ వద్ద కూటమి శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఘన నివాళులర్పించారు. నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు అడప జగదీష్ ఆధ్వర్యంలో ప్రత్తిపాడులో ఉన్న రాజా విగ్రహానికి భారీ గజమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రత్తిపాడు లయన్స్ క్లబ్లో నియోజకవర్గ కూటమి నాయకులు దివంగత వరుపుల రాజా చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. అనంతరం రాజన్న అభిమానులు కూటమి నాయకులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ప్రారంభించారు. ఈ మెగా రక్తదాన శిబిరంలో వరుపుల రాజా తన తనయ సత్య మాధురితో పాటు పలువురు కూటమి నాయకులు రక్తదానం చేశారు. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న ప్రతి పాఠశాలకు రాజా జయంతిని పురస్కరించుకుని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఫ్యాన్లు బహుకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మెగా రక్తదానంతో పాటు పలు సేవా కార్యక్రమాలు చేసి విజయవంతం చేసిన రాజన్న అభిమానులకు, కూటమి శ్రేణులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాజేష్ మహాసేన, జనసేన నాయకులు మేడిశెట్టి బాబీ, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్నా శివ, కూటమి నాయకులు యాల జగదీష్, భూపలపన ప్రసాద్, అంబటి బుజ్జి, మంతెన వెంకటరమణ, అప్పారావు, లొండలోవరాజు, వెలుగుల నాని, బొదిరెడ్డి ప్రసాద్, మైరాల కనకరావు, దాసం శేషరావు, పెంటకోట మోహన్, గాబు సుభాష్, కర్ణం సుబ్రహ్మణ్యం తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఫ్యాన్లు గిరిజం ఇవ్వడం సిఎస్ అండి. ఆరు ఫ్యాన్లు ఆ పది ఫ్యాన్లు అండి. ములగపూడి ఏపీఎస్ డబ్ల్యూ ఆర్ఎస్ఎస్ ఏ మల్లవరం పదిహేను ఫ్యాన్లు అండి.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు నా భర్త దివంగత నేత అయినటువంటి శ్రీ వరుపుల రాజా గారి యాభైవ జన్మదినం కార్య సందర్భంగా ఇక్కడ ప్రత్తిపాడులో ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాల్లో మొట్టమొదటిగా రక్తదాన శిబిరం. ఏదైతే రాజా గారు బ్రతికుండగా నిరంతరం పేదల గురించి, వైద్యం గురించి, విద్య గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండేవారు. ఆయన ఆలోచనకు తగినట్టుగానే ఆయన చివరి శ్వాస వరకు వారి గురించి ఆలోచించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం అంటూ ఉంటే అది మొట్టమొదటిగా నేను ధన్యవాదాలు చెప్పుకోవాల్సింది నా నియోజకవర్గ ప్రజల గురించి. ఈ అభిమానం ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా రాదు, వారి గుండెల్లోంచి వచ్చిన అభిమానం ఇది. ఈరోజు చూసుకుంటే రక్తదాన శిబిరం, రక్తం అన్నది ఒక మనిషి ప్రాణాన్ని నిలబెట్టడానికి ఎంత అవసరమో అందరికీ తెలిసిన విషయం. అటువంటి ఈ కార్యక్రమానికి ఈరోజు వారు స్వతంత్రంగా మేము నిన్న ఇలా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసామని చెప్పిన వెంటనే వారు స్వతంత్రంగా, ఎందుకంటే నిన్న రాత్రి తెల్లవారుజామున వరకు భారీ వర్షాలు కురవడం జరిగింది. అయినా కూడా వారు ఎటువంటి ఇది లేకుండా వారు స్వతంత్రంగా ఈరోజు దాదాపు ఈ క్షణం ఈ నిమిషం వరకు దాదాపు రెండు వేల రెండు వందల యాభై మంది రక్తదానం ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా ఒక వ్యక్తి గురించి, వారు దైవంగా భావించే ఒక వ్యక్తి గురించి ఈరోజు రెండు వందల యాభై మంది రక్తదా రక్తం ఇవ్వడం అన్నది మామూలు సాధారణ విషయం కాదు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు నియోజకవర్గంలో ఉన్న అన్ని స్కూల్లో దాదాపు మేము రెండు రోజుల క్రితం డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. ఎక్కడెక్కడ పిల్లలకి ఆ స్కూల్లో వసతులు ఏమేం కావాలి అనేది ఎంచుకున్నప్పుడు ముందుగా వారికి ఫ్యాన్లు లేవని చెప్పడం జరిగింది. దాదాపుగా రెండు వందల యాభై ఫ్యాన్లని రోజు మేము నియోజకవర్గంలో అన్ని స్కూల్స్లో ఎక్కడెక్కడ ఎన్నెన్ని అవసరం అవుతాయో అన్నిటిని కూడా ఈరోజు మేము పంపిణీ చేయడం జరిగింది. విద్య పేద ప్రజలకి వారి ఆశయాలు, వారి ఆలోచనలకు తగ్గట్టుగానే ఈ కార్యక్రమం చేపట్టాలని మేము ఈరోజు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచు.